Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసి మా చేనులో అయితే బొబ్బర్ల కళ్ళం వేస్తున్నాం. మొన్న రీసెంట్గా అయితే ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అది కూడా లింక్ ఇస్తాను. ఆ రోజు అయితే కట్ట అనేది కట్ చేసాము. ఇంక ఈ రోజు అయితే ఎండిపోయింది. ఇంకా ఈ రోజు అయితే కళ్ళం వేస్తానికి అయితే నేను, మా అత్త, మామయ్య, మా ఆయన, అలానే ఒక పని ఆయన అయితే పిలుచుకున్నాము. ఇంకా పొద్దున అయితే 8కి అయితే వచ్చాము. సాయంత్రం అయితే 7 అయింది. ఇంకా అలా పట్ట మీద వేసుకొని అన్ని కువ్వలన్నీ అయితే ఒక పట్ట మీద ఎత్తుకే వేసేసుకొని అలా ఒక్క ఎకరన్నరని 2 కళ్ళాలు అయితే చేసేసాము.
ఇప్పుడైతే ఒక ఎకరం అయితే వేసేసాము.
ఇంక 2 కళ్ళాలు అయితే చేసేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే వాటర్ అవుతుంది.
ఇప్పుడైతే మంచినీళ్ళ టైం, మంచినీళ్ళు తాగేసాం.
ఇంక ఇప్పుడైతే వాటర్ తాగుదామని అయితే వెళ్తున్నాము. వాటర్ తాగుతానికి వచ్చాం ఫ్రెండ్స్. ఎండ మామూలుగా లేదు, ఎలా ఉందంటే అలా ఉంది. ఫస్ట్ అయితే నేను వచ్చాను, ఇంకా ఒకరి తర్వాత ఒకరు వస్తానే ఉన్నారు. ఇంక నేనైతే తాగైతే మా ఆయనకైతే ఇచ్చాను. ఆయన అయితే ఎప్పుడు వాటర్ తాగినా నోరు అనేది పుక్కులు ఇచ్చి అయితే ఊసైతే ఇంకా స్టార్ట్ చేస్తాడు. ఇంక మామయ్య కూడా ఇంకా అదంతా ఇప్పుడు ట్రాక్టర్ దొక్కాలి. ఇంక చేను మొత్తం కొవ్వలేయటం అయితే అయిపోయింది పట్ట మీద. ఇంక ఇప్పుడైతే ట్రాక్టర్ కోసం వెయిటింగ్. ఇంకా ట్రాక్టర్ వస్తే ఇంకా చుట్టూ తొక్కితే అనేది ఇంకా గడ్డ అయితే లాగటం అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా ట్రాక్టర్ అయితే వచ్చే టైం అయిందని పట్టలు అనేది నీట్గా అయితే వేస్తున్నారు. గాలికి లేకోకుండా చుట్టూరు అయితే రాళ్ళు అయితే పెడుతున్నారు.
రెండు కళ్ళాలు అయితే అయిపోయినాయి.
ఇంక ఇప్పుడైతే కళ్ళం దగ్గరికి అయితే వచ్చేసాను నేను కూడా చూడ్డానికి. ఇంక ఈ లోపల అయితే మా ఆయన అయితే థమ్స్అప్ తెమ్మని అయితే చెప్తున్నారు ఎవరికో, ఎందుకనేది ఇంకా థమ్స్అప్ తెచ్చి అది ఫస్ట్ కళ్ళం, అది కనిపించేదేమో సెకండ్ కళ్ళము. అంటే దూరం అయితే లేట్ అయిపోద్ది అని అయితే ఇంక 2 కళ్ళాలు అయితే చేసాము.
స్టార్ట్.
అసలు చుట్టూరు అవి ఉండే లోపు గబ్బుజమ్మ చెట్లు ఉండే లోపు అయితే గాలి అసలు రాలేదు ఫ్రెండ్స్. అందుకు 2 రోజులు చేయాల్సి వచ్చింది. ఇంక ఇప్పుడైతే థమ్స్అప్ టైం. ఇంక అందరం అయితే ఇప్పుడైతే థమ్స్అప్ అయితే తాగుతున్నాము. పైన కాసే ఎండకి లోపల ఆ మాత్రం చల్లగా లేకపోతే ఇంక పనులు చేయలేము. ఇంకా అందుకనైతే అప్పటికప్పుడైతే థమ్స్అప్ అయితే తెచ్చుకొని అయితే ఇంకా ఒక నిమిషం అయితే ఆగైతే ఇంకా థమ్స్అప్ తాగుతున్నాం. ఇంకా థమ్స్అప్ తాగిన వెంటనే ఇంకా ట్రాక్టర్ అయితే తొక్కటం అయితే అయిపోయింది ఒక కళ్ళం. ఇంకా ట్రాక్టర్ అయితే తొక్కిన తర్వాత నీట్గా అనేది గడ్డి లాగుతాం. అది ఇక్కడ తొక్కేసి వెళ్ళిపోయింది. ఇంక ఇలా నీట్గా అందరం అయితే గడ్డి లాగి ఆ గింజలు అనేది ఇదిలిచ్చి అయితే అలా కట్టనైతే పక్కనేస్తాం. అలా 2 సార్లు అయితే తొక్కుతారు కట్ట. అసలు చూడండి ఎంత కష్టమో, ఒక గింజని బయటికి తేటానికి రైతు పడే కష్టము మామూలుగా ఉండదు. అయితే చూడండి ఆ గింజల కోసమే పొద్దుటి నుంచి కష్టపడతానే ఉన్నాము. ఇంకా అలా మేము ఒకసారి అయితే కళ్ళం అయితే చేసిన తర్వాత ఇంకా రెండోసారి కూడా అలానే తొక్కిద్ది. ఇంకా ఫైనల్గా అయితే అలా మొత్తం 2 సార్లు అయితే 2 సార్లు అయితే ఇంకా అలా వాటిని అయితే ఇదిలిచ్చేసి పక్కన పెట్టాము. ఇది రెండో కళ్ళానికి. ఇంక ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే తొక్కి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు రెండో కళ్ళం అయితే విదిలిస్తున్నాం. చాలా బాధగా చాలా కష్టంగా ఉండింది. కానీ ఈ పని చేసేటప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏదో టీవీలలో రైతు గురించి చెప్తే ఓ ఎమోషనల్ అయిపోతారు. కానీ ఇది నిత్య జీవితంలో ఇలా చేసుకున్నప్పుడు ఎవ్వరు ఎమోషనల్ అవ్వరు. మేము పండించే పంటకు రేటు ఉన్నట్టయితే ప్రతిరోజు హ్యాపీగా చేస్తాం. కానీ ఆ క్షణమే వాళ్ళు బాధపడతారు.
కొబ్బరి పోస్తుంది కాయలు.
కానీ మాకు పంట వచ్చినా రాకపోయినా బాధపడతాము, హ్యాపీగా ఉంటాం. కానీ మేము చేసే పనే ఇది.
ఇంక ఇప్పుడైతే ఇంక ఫైనల్గా అయితే ఇదిలించడం అయితే అయిపోయిన తర్వాత అన్నానికి అయితే వెళ్ళాలి. ఒక రైతు పడే కష్టము రైతుకే తెలుసు. ఎవ్వరు రైతుని చులకనగా చేయొద్దు ఫ్రెండ్స్.
నా మట్టి 7 రూపాయలు అన్నాడు.
ఎందుకంటే ఒక రైతు ఎంత పని చేస్తాడో వాళ్ళకే తెలిసిద్ది.
7 రూపాయలు అంటే అప్పుడు ఏమలేసి బేకారు.
ఇంకా ఫైనల్గా అయితే అన్నానికి అయితే వచ్చేసాము. ఇలా నలుగురు కూర్చొని తింటాం, ముచ్చట్లు చెప్పుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉందో. ఫైనల్గా అయితే ఎప్పుడైనా ఇంట్లో అయినా బయట అయినా ఫస్ట్ మగవాళ్ళు తిన్నాక ఆడవాళ్ళు తినాలంటారు. ఎందుకంటే వాళ్ళు మగవాళ్ళు అనేది ఎక్కువ పని చేస్తారు, కొంచెం వాళ్ళు కడుపు నిండా తినాలని అయితే ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళకైతే పెట్టాము.
ఏ పని మళ్ళీ.
పెట్టిన తర్వాత ఇంకా లాస్ట్ అయితే నేనైతే తింటున్నా. టిప్నీ ఇచ్చారు నాకు, వాళ్ళకైతే ఇస్తారు. ఇంకా ఆ టిప్నీలో అయితే ఇంకా తింటా వీడియో అయితే తీసుకుంటున్నా. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, నేనే వీడియో తీసుకోవాలి, నేనే పని చేసుకోవాలి. ఇంకా నేనే తీసుకుంటున్నాను. ఇంకా మామయ్య అయితే ఒక ముద్ద అయితే తిని అయితే పనుకున్నారు. ఈ రోజు కాసిన ఎండ మామూలుగా లేదు అసలుకి. అంత ఎండ కాసుద్ది అయితే అనుకోలేదు. ఎందుకంటే మంచు ఎక్కువ పడితే ఎండ కూడా ఎక్కువగానే పడిద్ది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పనుకొని అయితే లెగ్స్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అసలైన పరీక్ష. ఇప్పుడు దాకా అయితే ఒక ఎత్తు, ఇప్పుడు పైన గాలి రాక ఎంత ఇబ్బంది పడ్డామంటే ఒక గింజ ఆ పట్టుల నుంచి బయటకు రావడానికి మామూలుగా కష్టపడలేదు. ఇంకా ఫైనల్గా అది గింజలు అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ గింజల్లో పట్టు మొత్తం తీసేయాలి, నీట్గా ఉండాలి. మనం కొట్టల్లో అయితే ఎంత నీట్గా అయితే ఉంటే అంత నీట్గా అయితే చేయాలి. ఇంకా వాళ్ళైతే అది అలా గాలి కోసం ఎంతసేపు ఉన్నారు. అది మామయ్య అయితే ఎట్లా కట్టపడుతున్నారు, వాళ్ళకి గాలి రావాలని అయితే ఇంకా ఆ గాలి కోసం ఉన్నారు. ఇక ఫైనల్గా అయితే 4 బస్తాలు అయితే అయ్యినాయి. ఎకరన్నర చేను 4 బస్తాలు అయినాయి. ఏం చేద్దాం, ఇలా పండితే ఎవరైనా సూసైడ్లు చేసేసుకోకుండా ఏం చేస్తారు. ఇంకా ఫైనల్గా అయితే ఒక కళ్ళం అయితే అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇందాక గంట నుంచి అయితే ఇక్కడే కూర్చొని ఉన్నాము.
ఇంకా కళ్ళానికి అయితే గాలి లేదని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము.
ఎందుకంటే ఒక కళ్ళం అయితే కంప్లీట్ చేయడం అయితే అయిపోయింది.
మేమైతే ఇంకా బెరగొడ్లకైతే మేత తీసుకుని ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇంకొక కళ్ళం అయితే అలానే ఉంది, గాలి అనేది అస్సలకి తోలడం లేదు.
మీ ఆ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందుకనేసి ఇంక ఇక్కడే ఇలానే కూర్చొని ఉన్నాము. ఇంక నేనైతే పిండికి వెళ్తున్నా, ఎందుకంటే గేదెలు అయితే ఉంది.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా వాటికైతే నీళ్ళు తాపేసి నేనైతే పిండికి అయితే వెళ్తున్నా.
ఎందుకంటే ఒక వీడియో తీయడానికి ఎంత కష్టపడుతున్నారో నాకే తెలుసు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరు. ఇంకా ఫైనల్గా అయితే మా ఆయన వాళ్ళు అయితే గింజలు తీసుకొని వచ్చే లోపు అయితే 7 అయింది టైం. ఇంక ఇప్పుడైతే ఎకరన్నర చేను అయితే 4 బస్తాలు అయితే అయినాయి. ఇంకా ఆ బస్తాలు అన్నీ అయితే ఇంక ఇంట్లో అయితే వేసుకున్నాము. ఇంక ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye.
Damn.